హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు చూడండి టమాటాలు హార్వెస్టింగ్ మన గార్డెన్లో. సో టమాటాలు అనేది ఎంత ఎక్కువ వచ్చినాయి చూడండి. ఈరోజు అంతా అంటే ఈ ఆకులు తీసేస్తాం మేము, దానివల్ల ఏంటంటే మీకు చెట్టు కనిపించట్లే, ఆకులు లేత ఎగుర్లు. సో ఎంత హెవీగా వచ్చింది చూడండి కాయ అంతా కూడా. ఇదంతా ఫుల్గా ఉందండి కాయ మాత్రం మామూలుగా లేదు. సో పెద్ద సైజులో వచ్చింది కాయ కూడా. ఈ ఈ మనం దీంట్లో పెంచుతున్నాం కదండి, కవర్లో పెంచుతున్నాం కాబట్టి కొన్ని కాయలు ఏంటంటే కట్ చేసేసుకుంటే వెళ్ళాలండి. దోరగా వచ్చినప్పుడే కట్ చేసుకోవాలి, లేకపోతే మనకి ఈల్డ్ రాదు. అసలు చూడండి మీకు ఎన్నెన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ. ఈ కవర్లు ఒకసారి ఓవరాల్గా మొత్తం చూపిస్తా చూడండి మీరు. అసలు ఎంత కాయ వచ్చిందంటే మామూలుగా రాలేదు కాయ అంతా కూడా. టమోటా అంటే టమాటా పందిరేసాం, చిన్న పందిరేసామండి. పందిరి వలన ఏమో తెలియదులే కానీ కాయ అయితే విపరీతంగా వచ్చింది దీనికి. ఎక్కడ చూసినా టమోటాలు అండి ఇవన్నీ కూడా. సో టమాటా చెట్లు అయితే మంచి ఈల్డ్ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. సో ఈ కాయలు ఇన్ని కాయలు రావడమే గ్రేట్, ఎందుకంటే కవర్లు అండి చూడండి బ్లాక్ కవర్లో పెట్టి అన్నీ కూడా నేను బ్లాక్ కవర్లో పెట్టాను. ఈ బ్లాక్ కవర్లో పెడతాం వల్ల ఏమో తెలియదులే కానీ బలమే సరిపోతుంది, మంచిగా వచ్చింది. అసలు పిచ్చ కాపు అండి, కాపు మామూలుగా లేదు. అసలు చూడండి ఓవరాల్గా చూస్తే మీకు చూడండి ఎలా కనిపిస్తుంది అంతా కూడా. సో ఈరోజు ఏంటంటే అసలు పండిన కాయలు పండినట్టు కోసేస్తే నెక్స్ట్ కాయలకి బలం వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను అన్నీ కట్ చేస్తున్నాను. ఇక్కడ దోరగా వచ్చిన కాయలు అన్నీ కోసేసుకుంటూ వస్తున్నాను. ఇంకా అయిపోయిందండి, ఇది సెకండ్ టైము. ఇది ఫస్ట్ టైం ఒకసారి పెట్టాను, అయిపోతే మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పెట్టాం. గుత్తులు గుత్తులండి కాయలు, మామూలుగా లేదు. సో మనకేంటంటే దోరగా వచ్చినట్టు కోసేసుకుంటే 2 రోజులు నిలవన్నా పండుతాయండి కాయలన్నీ కూడా. అందువల్లే ఇలా రంగు వచ్చిన కాయలను కోసేసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి. నేను మామూలుగా టమాటో చెట్టు ఏంటంటే తాడుతో కడితే మనకు అవ్వదండి. ఇలా చిన్నగా పందిరేసుకుంటే పాసిబుల్ అవుతే పందిరేసుకుంటే మాత్రం మనకు కాయలు ఎక్కువ వస్తాయి. నేను చేసింది అదే, చిన్నగా పందిరేసాను, దానివల్ల ఏంటంటే మనకు కాయలు ఈల్డ్ ఎక్కువ వచ్చింది. ఈరోజు అంతా హార్వెస్ట్లే. ఇక చూడండి అనపకాయ హార్వెస్ట్ ఒకటి చూపించారు, అనప చెట్టు చూపించారు. అండ్ ఇప్పుడు వచ్చి టమాటోస్, ఇదంతా కూడా దోరకాయలు ఉన్నాయి, పండుకాయలు ఉన్నాయి. రెడీ అయిన రెండింటి కోసేసుకోవాలండి. కోసుకోకపోతే మనకి వెనక్కాయలకి బలం చాలదు, పెరగవు. ఇప్పుడు ఇది మనకు 2-3 రోజులు ఉన్నా పాడవదండి, ఉంటాయి. ఒక 1 మంత్ నుంచి కోస్తూనే ఉన్నామండి, కాయలు అయితే వస్తూనే ఉన్నాయి, కోస్తూనే ఉన్నాం. నేలలో పెట్టినట్టు వచ్చిందండి సైజు కూడా. ఒక 3 డేస్ బ్యాక్ అయితే పచ్చికాయలు కోసామండి. 1 కేజీ నుంచి 2 కేజీల వరకు పచ్చికాయలు కోసేసాం. ఎందుకంటే పచ్చికాయలు కూడా పచ్చడి చేసుకుంటే బాగుంటుందని నేను దాని ఫోటో మీకు యాడ్ చేస్తాను చూడండి తర్వాత వీడియోలో. ఎన్ని కాయలు కోసాంటే అన్ని కాయలు కోసాం, పచ్చికాయలు కూడా కేజీ పైనే కోసుంటాం.
సో దీనికి నేను పెద్దగా ఏమేమండి ఎరువు గిరువు అట్లా ఒక మట్టి కలిపినప్పుడే కొంచెం కొంచెం దీంట్లో మట్టి, ఎరువు, కోకోపిట్టు అన్నీ కలిపేసుకుని, వర్మీ కంపోస్టు కొంచెం కొంచెం కలిపేసుకుని మొక్క అయితే పెట్టేసాను నేను దీంట్లో కవర్లో. ఆ తర్వాత నుంచి మనం ఏం వాటర్ ఒకటి ఇస్తున్నాం అంతే. ఆ వాటర్కి మంచిగా ఈల్డింగ్ అయితే వస్తుంది మనకి. చెలకాయలు అండి, దొరకాయలు. సో ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి టమాటాలు. మనం ఎప్పటికప్పుడు ఇలా పండుకాయలు పండుకాయలు కోసుకుంటూ వెళ్తే వెనక్కాయలు బలం వచ్చి మంచి ఈల్డ్ అయితే వస్తాయండి. ఇంకా రేపు మార్నింగ్ కోస్తా కొంత కాయలు. ఇప్పుడు మీకు క్లియర్ కనిపిస్తుంది టమాటా చెట్టు మీద టమాటా పందిరి మీద టమాటా కాయలు మాత్రమే కనిపిస్తున్నాయి. మీకు ఎక్కడ కూడా ఆకు కనిపించట్లా. ఎందుకంటే ఆకు ఇంత కట్ చేస్తామండి, తీసేస్తాం. ఎందుకు వద్దులే ఇదంతా రొట్టేసిపోతుంది, బలం చాలదని ఆకులు కట్ చేస్తాం. దానివల్ల ఏంటంటే ఓన్లీ మీకు టమాటాలు మాత్రమే కనిపిస్తున్నాయి అంతా కూడా నీట్గా. ఎంత కాయ ఉందో చూడండి. మళ్ళీ ఇగుర్లు వస్తాయండి. ఇప్పుడు మనం కట్ చేస్తే మళ్ళీ ఇగుర్లు వస్తాయి, మళ్ళీ కాయలు వస్తాయి, మళ్ళీ బలంగా వస్తాయి వచ్చే కాయలన్నీ కూడా. చాలా లావు వస్తాయండి. అసలు నేలలో వచ్చినట్టు వచ్చినాయి కాయలన్నీ కూడా చాలా లావుగా. మనం నేలలో పెట్టిన కూడా ఇంత బాగా రావేమో గ్రోత్, అంత బాగా వచ్చినాయి. నాకు చూస్తాక ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది ఇదంతా కూడా. న్యాచురల్గా అండి, మనం ఎటువంటి కెమికల్స్ వేయకుండా వాడుతున్నాం కదా దీంట్లో. చూడండి ఎక్కడ చోట ఉంటానే ఉన్నాయి మనం కోసిన కొద్దీ. సో ఫైనల్గా ఓవరాల్గా ఒకసారి చూడండి చెట్లు ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బై. చూడండి అసలు ఒకసారి మళ్ళీ చూపిస్తా చూడండి కావాలంటే, ఇక్కడ నుంచి అక్కడ వరకు కొన్ని ఎంత కాయ అయితే ఉందో మనకి. ఫైనల్గా ఒక 20 నుంచి 25 బ్యాగులు అయితే నేను పెట్టుంటాను. ఇవన్నీ కూడా 25 బ్యాగుల్లో కాయలు అయితే మస్తు ఫుల్ కాసినాయండి. ఇది ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ కోస్తూనే ఉన్నాం, ఎప్పటికప్పుడు కోస్తున్నాం. 1 మంత్ నుంచి కోయింగా ఉన్న కాయ అండి ఇదంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.